నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో మైసూర్ బోండా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మైసూర్ బోండాలోకి పచ్చి కొబ్బరి కొత్తిమీర వేసి చట్నీ చేశారంటే చాలా బాగుంటుంది. ఈ రెండింటి కాంబినేషన్లో మైసూర్ బోండా తయారు చేసుకోవడానికి ఒక రోజంతా పిండిని పులవబెడతారు కదా, అలా కాకుండా అప్పటికప్పుడే తయారు చేసుకునే ఈ మైసూర్ బోండాలు ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ కొబ్బరి చట్నీతో నంచుకొని తింటూ ఉంటే చాలా బాగుంటాయండి. ఒక్కొక్కటి తింటూ ఉంటే అలా వెళ్ళిపోతాయి. ఈవినింగ్ వేడి వేడిగా తింటూ ఉంటే చాలా బాగుంటాయి. అందులో వర్షాలు కూడా పడుతున్నాయి. హ్యాపీగా ఇంట్లో తయారు చేసుకొని ఇంటిల్లి పాది తినేయచ్చు అనమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మైదా పిండి కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకున్నాను. అందులో 3/4 కప్పు వరకు పెరుగు వేసాను. అలాగే చిటికెడు వంట సోడా, అలాగే టేస్ట్కి సరిపడా మైసూర్ బోండాలకు సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడే వేసేసాను. కొద్దిగా నీళ్ళు వేసేసి బాగా స్పూన్తో మిక్స్ చేసేయండి, గడ్డలు లేకుండా. నెక్స్ట్ జల్లించిన మైదా పిండి అయితే వేస్తున్నాను. 3/4 కప్పు పెరుగుకి 1 కప్పు మైదా పిండి తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మైదా పిండి మొత్తం వేసేసి స్పూన్తో ఒకసారి మిక్స్ చేసేయండి. ఫస్ట్లో ఒకేసారి నీళ్ళు వేసేయద్దండి, ఎక్కువ ఉండలు కట్టేస్తుంది. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ గట్టిగా కలుపుకోండి. తర్వాత ఇంకొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలాగా కలుపుకోండి. మైదా పిండి అనేది ఇలా స్టిక్కీగా ఉండాలి, అప్పుడే మనకు మైసూర్ బోండా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడటానికి ఈ విధంగా జిగురుగా ఉండాలి. అలా వచ్చేంత వరకు బాగా సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టేయండి. ఈలోపు చట్నీ చేసుకుందాము. మనకి మైదా పిండి కూడా కొద్దిసేపు నానుతుంది. ఇప్పుడు చట్నీ చేసుకోవడానికి ఒక జార్ తీసుకున్నాను. 3 టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పు వేసాను. అలాగే కొబ్బరి చెప్పులో సగం వరకు కొబ్బరిని సన్నగా కట్ చేసి వేసాను. అలాగే చట్నీకి సరిపడా సాల్ట్ వేసేసి హాఫ్ ఇంచ్ అల్లం ముక్కలు వేసాను. 2 పచ్చిమిరపకాయలు తుంచి వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేయించలేదండి, పచ్చివి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది వేయించుకున్నా కూడా. పచ్చిమిరపకాయలు వేసేసాము. అలాగే కొద్దిగా కొత్తిమీర శుభ్రంగా కడిగి మిక్సర్ జార్లో వేసేసి కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ బాగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా అయితే చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మైసూర్ బోండాలోకి ఈ విధంగా అయినా తినొచ్చు, లేదంటే పోపు అయినా పెట్టుకోవచ్చు. కానీ నేను మీకు పోపు పెట్టేది కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు చట్నీ మొత్తం ఒక బౌల్లోకి తీసేసాను కదా, మిక్సర్ జార్లో కొద్దిగా నీళ్ళు వేసేసి అందులో వేసాను. మీ ఇష్టము, చట్నీ అనేది పలచగా ఉండాలా లేదా గట్టిగా ఉండాలనేది మీరు చూసుకోండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి పోపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఆ పోపు మొత్తం తీసుకొచ్చి ఈ చట్నీలో వేసేయాలి. అంతే అండి, పచ్చి కొబ్బరి అలాగే కొత్తిమీర చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీ మైసూర్ బోండాలకే కాకుండా దోశ లేదా ఇడ్లీ, పూరీలోకైనా చాలా బాగుంటుంది. చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మైసూర్ బోండాలు తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించేసి డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాలి.
ఈలోపు నేను పిండిని అయితే చూపిస్తున్నాను. చట్నీ చేసుకునే లోపు కొద్దిసేపు అయితే నానింది కదా. పిండి అనేది ఇలా నున్నగా ఉండాలి, జారుతూ ఉండాలి జిగురుగా. ఆ విధంగా ఉంటేనే మీకు మైసూర్ బోండాలు పొంగుతూ రౌండ్గా షేప్లో బాగా వస్తాయి. మైసూర్ బోండాలు కూడా మెత్తగా చాలా బాగుంటాయండి. ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని వేసుకోండి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో ఉండాలి. ఆయిల్ నార్మల్ హీట్లో ఉన్నప్పుడు వేసారంటే పైన ఎక్కువ మాడిపోకుండా లోపల వరకు బాగా మంచిగా కుక్ అవుతాయి. నేనైతే కడాయికి సరిపడా ఎన్ని సరిపోతాయో అన్నీ వేస్తున్నాను. ఇవి గ్యాప్ ఉంచకూడదండి. కడాయికి ఎన్ని అయితే పడతాయో బాగా వేసేయాలి, లేదంటే మనకి ఇవి కొంచెం కష్టంగా ఉంటాయి తిప్పుకోవడానికి. అవి రౌండ్గా ఉంటాయి కదా, అస్సలు నిలబడవు ఆయిల్లో. మనం కంటిన్యూగా ఈ విధంగా తిప్పుతూనే ఉండాలి, లేదంటే అన్నీ ఈవెన్గా ఫ్రై అవ్వవు, అక్కడక్కడ తెల్లగా ఉండిపోతాయి. మనము అన్నీ బాగా కరెక్ట్గా ఫ్రై చేసుకోవాలి. బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే గరిటె తిప్పుతూనే ఉన్నాను, ఎందుకంటే అవి రౌండ్గా అసలు ఆయిల్లో అటు ఇటు తిరుగుతూనే ఉంటాయి, ఒక దగ్గర ఉండవు. అందుకనే మనము గరిటెతో అటు ఇటు తిప్పుతూనే ఉండాలి. మనము రెండో వైపు ఎంత తిప్పినా అవి నిలబడవు. అందుకని ఇలా గరిటెతో తిప్పుతూనే ఉండండి. రెండో వైపులా బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లో కానీ లేదా ప్లేట్లో కానీ తీసేయండి. నేనైతే ఈ విధంగా బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేస్తున్నాను. ఇవి తీసేసిన తర్వాత నేను నెక్స్ట్ వాయి కూడా వేసి చూపిస్తున్నాను. ఎంత పిండి ఉంటే అన్నీ ఇదే విధంగా చేసుకొని ఒక బౌల్లోకి వేసి పెట్టుకోండి. చూడండి, ఒక కప్పు మైదా పిండికి ఎన్ని మైసూర్ బోండాలు అయ్యాయో. చాలా సింపుల్గా తయారు చేసుకునే recipe, perfect evening snacks recipe అండి. మైసూర్ బోండాలు అలాగే పచ్చి కొబ్బరి కొత్తిమీరతో చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. నేను చేసిన విధానము రెసిపీ నచ్చితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకో మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye.